చిన్న ఆలోచన పర్యావరణానికి ప్రాణం పోస్తుందని నిరూపించారు గుంటూరుకు చెందిన హెల్త్ ఇంజనీర్ మహిళా సంస్థ సభ్యులు. వాతావరణాన్ని విషతుల్యం చేస్తున్న ప్లాస్టిక్ రక్కసికి పాత చీరతో చెక్ పెట్టాలని సంకల్పించారు. చూడచక్కని చేతి సంచులు తయారు చేసి ప్లాస్టిక్ ప్రభావం నుంచి సమాజాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. గుంటూరు బృందావన్ గార్డెన్స్ కు చెందిన హెల్త్ ఇంజనీర్స్ అనే మహిళా సంఘం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇంట్లో వాడకుండా పక్కన పెట్టేసిన పాత చీరలతో పర్యావరణానికి మేలు చేసేందుకు కృషి చేస్తోంది. రకరకాల పాత చీరలతో చూడచక్కని చేతి సంచులను ప్లాస్టిక్ కవర్లకు ప్రత్యామ్నాయంగా తయారు చేస్తోంది. సంస్థలో సభ్యురాలైన రమాదేవి ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. తన ఇంట్లోని చీరలను సంచులుగా మార్చి తోటివారిలో అవగాహన పెంచారు. రమాదేవి ఆలోచన మెచ్చిన స్నేహితులు, చుట్టుపక్కల వారు ఆమెతో చేయి కలిపారు. ఒక బృందంగా ఏర్పడి దాతల నుంచి చీరలు సేకరిస్తున్నారు. వాటితో రూపొందించిన చేతి సంచులను నామమాత్రపు ధరకే విక్రయిస్తున్నారు. సంచులు తయారు చేసేందుకు దర్జీ పని తెలిసిన మహిళలను ఎంచుకుని వారికి ఉపాధి కల్పిస్తున్నారు.
ఇలా తయారు చేసిన బ్యాగ్స్ని కాలేజెస్లో, కిట్టీస్లో, ఎక్కడైనా గ్యాదరింగ్స్ ఉన్నప్పుడైనా, వాకింగ్ ట్రాక్స్ దగ్గర అయినా మేమే సొంతగా వెళ్ళి ప్రమోట్ చేస్తున్నాము. ఇది జరుగుతున్నప్పుడు నేను ఇనీషియల్గా లక్ష బ్యాగులు టార్గెట్గా తీసుకున్నాను.
పాత చీరలతో ఇప్పటివరకు ఇరవై ఒక్క వేల చేతి సంచులను ఈ మహిళా సంఘ సభ్యులు తయారు చేశారు. లక్ష చేతి సంచులను తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. గుంటూరు నగరంలో ప్లాస్టిక్ సంచులను నగరపాలక సంస్థ అధికారులు నిషేధిస్తే ప్రత్యామ్నాయంగా చీరలతో తయారు చేసిన చేతి సంచులను అందించటానికి సిద్ధమంటున్నారీ మహిళలు.
ఏదో ఒకటి ఈ ప్లాస్టిక్ కవర్స్ని అవాయిడ్ చేస్తున్న తిన్న ఆశయాన్ని మేము టేకప్ చేసి ఈ ఆర్ట్ ఆఫ్ లివింగ్ ద్వారా ఇది ప్రమోట్ చేయాలి అని చెప్పేసేసి, ఎందుకంటే మనకి రీచ్ ఎక్కువగా ఉంది. ఒక్కొక్క ప్లాస్టిక్ బ్యాగ్ మన ఇంటికి వస్తుంది అని అంటే క్యాన్సర్ మన ఇంటికి వస్తుంది అన్న ఒక భయం కూడా మనం ఏర్పరచగలిగితే వాళ్ళల్లో ఇది మనకి సక్సెస్ అవుతుంది.
ఇది చాలా ముఖ్యం. ఆలోచన ఒక్కరిదైనా పంచుకుంటే అందరిది అవుతుంది. అది నేను అనుకుని నేను కూడా ఇందులో ఒక సభ్యురాలుగా చేరి దీనికి నా వంతు సహకారం నేను చేయగలిగినంత శారీస్ డొనేట్ చేయడంలో, కట్ చేయడంలో, స్టిచ్చింగ్ చేయడంలో నేను ఏది చేయగలిగితే అది వాళ్ళకి సహాయం చేస్తున్నాను.
గృహిణిగా ఇల్లును చక్కబెట్టే మహిళలు కాస్త ఆలోచిస్తే సమాజానికి ఉపకరించే మంచి పనులు చెయ్యగలరని నిరూపిస్తున్నారు రమాదేవి. పర్యావరణానికి మేలు చేయడంతో పాటు పది మందికి ఉపాధి కల్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.